నమస్కారం అందరికీ. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ చేరికలపై చాలామంది బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ప్రెస్ మీట్ పెట్టి అట్లెట్లా పోతారు, అనర్హత వేటేయాలని స్పీకర్ గారికి ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు పాడి కౌశిక్ రెడ్డి గారు. ఏదో బిడ్డ అంటుండు, ఏదో గేట్లు మేము తెరిస్తే పరిస్థితి ఏం చేస్తావు తెరిచి, ఏం చేస్తావా పాడి కౌశిక్ రెడ్డి గారు? నీకు తెలంగాణ ఉద్యమంలో మానుకోటల తెలంగాణ ఉద్యమకారుల మీద రాళ్ళేసిన చరిత్రహీనునివి నువ్వు. ఇలా కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతికత నీకెక్కడిది? అసలు విలువ అంటే ఏంటో తెలుసా నీకు? ఈ రాష్ట్రానికి గవర్నర్ను పట్టుకొని ఏం మాటలు మాట్లాడినావు? ఆనాడు ఉద్యమంలో రాళ్ళేసిన చరిత్ర నీది. ఇవాళ వచ్చి ఏదో 90s kids cinema movie వచ్చింది ఈ మధ్య, సాంప్రదాయని సుప్పిని అనుకుంటూ ఒకటి ఉన్నది, దానికి సూట్ అవుతావు. దానికి ఒక బ్యాక్గ్రౌండ్ వేసి మ్యూజిక్ వేస్తే దానికి సూట్ అవుతావు. హుజురాబాద్ ఎమ్మెల్యే కూడా నువ్వు ఎట్ట గెలిచినావో అందరికీ తెలుసు, తెలంగాణ సమాజానికి మొత్తం తెలుసు, హుజురాబాద్ ప్రజలకు కూడా తెలుసు. సరే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనవు, ఎమ్మెల్యే కొత్తగా వచ్చినావు కాబట్టి కొంచెం విధి విధానాలు తెలుసుకొని ఉండు. అంటే మందిది మంగళవారం అవుతుంది, నీది సోమవారం అవుతుందా? 12 మందిని తీసుకొని ఒక దళితుడు సిఎల్పి లీడర్గా ఉంటే ఓర్వలేని బీఆర్ఎస్ పార్టీ, ఓర్వలేని కేసీఆర్ 12 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని సిఎల్పిని విలీనం చేసుకున్నప్పుడు ఏమని చెప్పినావు? ఏడున్నావు అప్పుడు? అప్పుడు ఎటుపోయింది నీ ఆలోచన? అంటే మనం చేస్తేనేమో సంసారం అవుతుంది, ఎదుటోడు చేస్తే వ్యభిచారం అవుతుందా? ఎందుకు 100 రోజుల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది? ఎందుకంటే ప్రతి ఒక్క సన్నాసిగాడు ఊ అంటే ఆ అంటే ప్రభుత్వం కూలిపోతుంది. ఎట్లా కూలిపోతుంది రాబాయ్ అసలు ప్రభుత్వము? ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఓట్లేసి ఎన్నిక చేసిరు మమ్మల్ని, మా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది ఓట్లేసి ఎన్నిక చేసిరు. ఎట్లా కూలిపోతుంది? కూలిపోతుందని మీరు చిల్లర మల్లర మాటలు, హోదా ఉన్నోడంతే హోదా లేనోడంతే, ఇద్దరు ఈక్వల్ అయిపోయారు. ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం కూలిపోతుంది, 6 నెలల కూలిపోతుంది, ఎట్లా కూలిపోతుంది? అందుకే 100 రోజుల తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆట మొదలు పెట్టిండు. ముందుంది మీకు ముసళ్ళ పండుగ. ఏదో మేము గేట్లు తెరిస్తే ఏదో అయిపోతుంది పాడి కౌశిక్ రెడ్డి గారు ఎగురుతా ఉన్నారు. ఏం ఎగరకండి, ఎగరాల్సిన అవసరం ఏం లేదు. ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వాన్ని పని చేసుకొనిస్తే పని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇవే మీరు కథలు పడితే ఏమో అయిపోతుందని ప్రజలలో ఒక ఆందోళన తేవడం లాంటివి చేస్తే మా పని మేము కానిచ్చుకుంటూ పోతాం. ప్రజల సమస్యల మీద, ప్రజలకు ఎటువంటి సమస్యలు ఏమున్నా వాటి పరిష్కారం కోసం ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎట్ the same time ఎవడు ఎత్తుగడలేసినా వాడిని పండబెట్టి తొక్కే దిశగా ప్రభుత్వం ముందుకు పోతుంది, మా పార్టీ ముందుకు పోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. చేతగానోడు, రాజ్యాంగం మీద గౌరవం లేనోడు, సన్నాసిగాళ్ళు మాత్రమే ప్రభుత్వం 6 నెలల కూలిపోతుందని చిల్లర మల్లర కామెంట్లు చేస్తారు. ఇలా బోయినపల్లి వినోద్ గారు కానీ, దాసోజు శ్రవణ్ గారు కానీ ప్రెస్ మీట్ పెట్టి చాలా చాలా మాటలు చెప్తా ఉన్నారు. అనర్హత వేటేయాలి, డిస్క్వాలిఫై చేయాలి ఎమ్మెల్యేస్ని, చేరేటోళ్ళను. 12 మందిని తీసుకున్నప్పుడు మాట ఎటు పోయారు మీరు? దొర గడీలు ఉన్నారు. ఇప్పుడు కూడా అదే దొర గడీలు ఉన్నారు. అప్పుడు ఏం అనిపించలేదు, ఇప్పుడు అనిపిస్తుంది అంతే. సో ప్రెస్ మీట్ పెట్టినా ఏది మాట్లాడినా ఒక నిబద్ధతతోటి ప్రజలలో ఉన్నాం, ప్రతిపక్ష పార్టీలు ఉన్నాం. ప్రతిపక్ష హోదాను ప్రజల కోసం ఈ 5 సంవత్సరాల ఎలక్షన్స్ వచ్చేంత వరకు ఎట్లా పోరాటం చేయాలా, ఏం సమస్యలు వస్తున్నాయనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు మేము ఆ ఫ్రీడమ్ ఇస్తున్నాం. మీ ప్రభుత్వంలో మీకు అది కూడా చేత కాలేదు. ప్రశ్నించిన వాడిని తీసుకుపోయి జైల్లో వేసిర్రు. ఇలా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు సమాధానం ఇచ్చే స్థాయికి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు వెనకడుగయ్యారు. అది ప్రజాప్రభుత్వం, అది ప్రజాపాలన. ప్రజలు మార్పు కోరుకున్నారు. మళ్ళా మీరు ఇవే పిచ్చి కథలు పడితే ఆ ఉన్న ప్రతిపక్ష పాత్ర కూడా ఉండదని గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త.